Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. చేశారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నా. ఈ ఉదయకాలం దేవుని వాక్యము యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. మీ హృదయంలో కలవరపడనివ్వకండి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు కదా, నా మీద విశ్వాసం ఉంచండి, ఆయనే దేవుడు. మీ హృదయాలు కలవరపడనివ్వకండి, నా మీద విశ్వాసం ఉంచండి. ఎవరు చెప్పిన మాట? స్వయంగా యేసు ప్రభు నోటంటి వచ్చిన మాట ఇది. యేసు ప్రభు మానవుడిగా ఈ లోకానికి వచ్చి అనేక మందిని ఆదరించి, బలపరిచి, ఓదార్చి, ధైర్యపరిచి, స్వస్థపరిచి, బాగు చేసి, ప్రాణాలిచ్చి రక్షణ ఇచ్చిన పరమ తండ్రి యేసు ప్రభు. ఆయన స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, మీ హృదయాలు కలవరపడనివ్వకండి, నా యందు విశ్వాసం ఉంచండి. నిజమే, ఈ దినాల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి సమస్య కూడా కలవరం, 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 బాధ, ఇబ్బంది, నలిగిపోవడం, ఏమైపోతుంది, ఎలాగైపోతుంది అనే తత్వంతో మనుషులు జీవిస్తున్న ఈ కాలంలో యేసే చెప్పిన మాట అతి అద్భుతమైన మాట, గొప్ప మాట. మీ హృదయాల్లో కలవరపడనివ్వకండి. చాలాసార్లు చాలామంది చేసే పొరపాట్లు ఏంటంటే, కలవరపడి వారికి వారే బీపీ పెంచేసుకొని, రోగాన్ని పెంచేసుకొని, సమస్యలు పెంచేసుకొని, మరి యేసు దేవుడు ఉన్నాడు అనే సంగతి కూడా మర్చిపోయేటట్టు ఉన్నారు. గమనించాలి ప్రియులారా, మీ హృదయాలు కలవరపడనివద్దని ప్రభువైన యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడుతున్నాడు ఆయన. వస్తాయి సమస్యలు, ఏమండి? ఏ సమస్య, ఏ బాధ, ఏ రోగం, ఏ జబ్బు ఏది లేకుండా ఎవరు లేరు కదా. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అంటే ప్రతి ఇంట్లో కూడా ఏదో సామెత అన్నట్లు పొయ్యి ఉంటుంది అన్నట్లు ప్రతి ఇంట్లో కూడా సమస్య ఉంటుంది. సమస్య లేని ఇల్లు అంటూ ఏది ఉండదు. అయినప్పటికీ మరి నిరీక్షణ ఏంటి మనకి? మనకు నమ్మకం ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన చెప్తున్నాడు స్వయంగా, మీ హృదయాలు కలవరపడనివ్వకండి, నా మీద విశ్వాసం ఉంచండి, నన్ను నమ్మండి అంటున్నాడు ఆయన. శిష్యులు సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు కలవరపడిపోయారు. యేసుప్రభు వాళ్ళతో ప్రయాణం చేస్తున్నాడు ఆయన. వాళ్ళ ప్రయాణంలో ప్రభు వారితోనే ఉన్నాడు ఆయన. మరి అలలు కొట్టినప్పుడు, తుఫాను వస్తున్నప్పుడు, గాలి వస్తున్నప్పుడు శిష్యులు కంగారుపడి, బోధకుడా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? ఈ మాట చాలాసార్లు మన జీవితాల్లో అదే అనుకుంటాం, మేము నాశనం అయిపోతున్నాం, మా కష్టాలు ఎక్కువైపోయినాయి, బాధలు ఎక్కువైపోయినాయి, శోధనలు ఎక్కువైపోయినాయి, మేము భక్తిగా ఉంటున్నాం, యథార్థంగా ఉంటున్నాం, నీతిగా ఉంటున్నాం, ఏంటి మాకు ఈ పరీక్ష అనుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల యేసు స్వరం ద్వారా దేవుడు చెప్పేది కలవరపడద్దు, ఏ మాత్రం కుంగిపోవద్దు, మీ హృదయ నా మీద నమ్మకం ఉంచమంటున్నాడు ఆయన. నా మీద నమ్మకం ఉంచండి. సమస్యని పరిష్కరించేవాడు నేను, రోగాన్ని తగ్గించేవాడు నేను, కుటుంబంలో నెమ్మది ఇచ్చేవాడు నేను, నీ యొక్క ప్రతి పాప క్షమాపణ చేసేవాడు నేనే.
ప్రతిదానికి నేను నిన్ను సహాయం చేస్తాను, నిన్ను క్షమిస్తాను, నిన్ను ఆదరిస్తాను, ఓదారుస్తాను. నువ్వు మాత్రం పని చేయాలి ఏంటంటే కలవరపడద్దు, మీ హృదయాలు కలవరపడనివ్వకండి. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ ఏ విషయంలో నువ్వు కలవరపడుతున్నావు? శిష్యులు కలవరపడ్డారు. బోధకుడా మేము చచ్చిపోతున్నాం, నశించిపోతున్నాం అంటున్నారండి. యేసు నీ ధోనిలో, నీ హృదయమైన ధోనిలో ఉన్నప్పుడు, నీ మనసులో ఉన్నప్పుడు, నీ తలంపులో ఉన్నప్పుడు, నీ ఇంట్లో ఉన్నప్పుడు, నువ్వు ఆరాధన చేస్తున్నప్పుడు, దేవుని స్తుతిస్తున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు ఎందుకు కలవరం? సమస్యలు రావా? వస్తాయండి, రావాలండి. వచ్చినప్పుడే ప్రభు ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతుంది. ఆ సమస్యల్లో మనం ప్రభుకు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రభు ఎంత గొప్పవాడో మనకు అర్థం అవ్వాలంటే సమస్య రావాలి. ఆ సమస్య వచ్చినప్పుడే మనకు అర్థమవుతుంది. మీ హృదయాలు కలవరపడనివ్వకండి. ప్రభు చెప్తున్నాడు, నా యందు విశ్వాసం ఉంచండి, నమ్మండి నన్ను. వెంటనే శిష్యులు లేచినప్పుడు, ప్రభు లేచినప్పుడు ఒక మాట అన్నాడు, ఏమయ్యా ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు కంగారు పడుతున్నారు, ఏంటయ్యా మీ పద్ధతి? నేనున్నాను కదా మీ దోనిలో, నేను మీతో పాటే కదా ప్రయాణం చేస్తున్నాను. హెబ్రీ 13:5 ఉంది, నిన్ను విడవని ఏమాత్రం ఎడబాయను, మీరు వెళ్ళి ప్రతి స్థానంలో నేను ఉంటానని వాగ్దానం చేశాడు. మత్తయి సువార్త 28:19 యుగ సమాప్తి పర్యంతం మీతో ఉంటాను. ఇన్ని వాగ్దానం చేసి నేను మీతో ఉంటాను అని ప్రభు చెప్తుంటే మళ్ళీ ఎందుకంటే కలవరం, ఎందుకు బాధ? నీ హృదయాలు కలవరపడినివ్వకండి. తొందరపడిపోవద్దు, ప్రతిదానికి కూడా తొందరపడిపోవద్దు. శత్రువులా విమర్శిస్తున్నారా? కంగారు పడద్దు. తిడుతున్నారా? కంగారు పడద్దు. నిన్ను మాట్లాడుతున్నారా? కంగారు పడద్దు. రోగం నిన్ను బాధ పెట్టేస్తుందా? కంగారు పడద్దు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోయినాయా? కంగారు పడద్దు. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా నీ జీవితాన్ని పైకి తీసుకొస్తాడు ఆయన. ఓపికతో కనిపెట్టు, ఎదురు చూడు. ఏమాత్రం నువ్వు కలవర, మీ హృదయాలు కలవరపడినివ్వకండి. గమనించండి, మీ హృదయాలు ఏమాత్రం కలవరపడినివ్వకండి. 12 సంవత్సరాలు రక్తస్రావం స్త్రీ కంగారు పడిపోయింది, చచ్చిపోతానేమో అనుకుంది, అయిపోయింది. డాక్టర్ చేత నానా తిప్పలు పడి, నానా బాధలు పడి, డబ్బులన్నీ ఖర్చు పెట్టి చివరికి అయిపోయింది. ఆవిడ అనుకుంది యేసుప్రభు వస్త్రం ముట్టుకుంటే బతుకుతానని. వెళ్ళింది, ఆమె వస్త్ర చెంగు ముట్టెను, రక్తధార కట్టి నిమిషాల మీద పని జరిగిపోయింది. స్వస్థ వచ్చింది, స్వస్థ వచ్చేసింది ఆవిడకి. అప్పుడు దాకున్న 12 సంవత్సరాలు పెట్టున్న కలవరం వెంటనే ఆవిడికి పోయింది. What a wonderful God we have అండి, what a mighty God we have. నిజంగా ఆ క్షణంలోనే ఆవిడ కలవరం పోయింది. ఆయన్ని కలవరం తీసేయడానికి క్షణం పట్టదు. ఈలోపు నువ్వు కంగారు పడద్దు. ఇవన్నీ రానివ్వండి, రావాలి కదా మనకి. ఇవన్నీ వస్తేనే కదా ప్రభు ఎంత గొప్పవాడు అర్థమవుతుంది, ప్రభు ఎంత శక్తిమంతుడు అర్థమవుతుంది. కాబట్టి ఉదయకాలం యేసు స్వరం ద్వారా మీతో చెప్పేది ఏంటంటే, మీరు కలవరపడద్దు, మీ హృదయాలు కలవరపడనివ్వకండి.
మీరు ఏమాత్రం తొందరపడిపోకండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో, నీలో, నీ కూడా ఉన్నాడని సంగతి మర్చిపోవద్దు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ధైర్యంగా ఉండు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నిన్ను పాపంలోంచి, శాపం నుంచి బయటికి లాగబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ సమస్యలు పరిష్కారం ఇవ్వబోతున్నాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పేది, మీ హృదయాలు కలవరపడనివ్వకండి, నా మీద నమ్మకం పెట్టుకోండి అంటున్నాడు. కనుక అటువంటి గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో మనం ముందుకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడే సాయం చేయను గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry. God bless you.